Medak జిల్లా పెద్దశంకరంపేట మండలం మేజర్ పంచాయతీ అందులో పనిచేసే వర్కర్లకు గత నాలుగు నెలల నుండి జీతాలు రావడం లేదని, మేము మా పిల్లలు పస్తులతో ఉండాలని ఆవేదనతో పెద్దశంకరంపేట నడి ఒడ్డున ఉన్న పాత గ్రామ పంచాయతీ వద్ద నిరసన వ్యక్తం చేశారు. పెద్దశంకరంపేట పంచాయతీ ఈవో వెంకట్రాములను ఎన్నిసార్లు ప్రశ్నించగా డబ్బులు లేవు అనే సమాధానం చెప్తున్నాడని పంచాయతీ కార్మికులు అంటున్నారు.
నా మీ ఇష్టం ఉంటే చేయండి, లేకపోతే వెళ్ళిపోండి.
పని చేయకుండా కూర్చున్నారు సార్ వీళ్ళు. మరి చేయరంట అంటే చేయకపోతే ఇంటికి పోమని
ఇంటికోమని అంటుడు,
ఇంటికి పోమని అంటున్నారు. పోతే కలెక్టర్ ఆఫీస్ పోండి, మరి కలెక్టర్
కొత్త వాళ్ళు మొత్తం బంద్ కావాలని అనబట్టారు. కొత్త వాళ్ళు మొత్తం
మరి కలెక్టర్ ఇక్కడికి వచ్చినప్పుడు మాకు
మరి కొత్త వాళ్ళని ఎన్ని రోజుల దాకా వాడుకున్నారు కదా?
అదే వాడుకున్నారు.
ఆరు సంవత్సరాలు అవుతుంది సార్ వాళ్ళు వాళ్ళు కూడా ఎక్కి.
ఆరు
ఆరు సంవత్సరాల నుంచి ట్యాప ముందు అదే మాట మాట్లాడారు, కొత్త బంద్ చేయాలి, కొత్త బంద్ చేయండి.
మరి పాత వాళ్ళకి ఇస్తుండ జీతాలు?
పాత కూడా ఎక్కచ్చు సార్, పాతలకు కొత్తలకు ఊళ్ళకి జీతాలు ఊళ్ళకి లేవు. నిన్న మన సీతకు ఫోన్ పెట్టింది సార్, పెండింగ్ విత్తనాలు ఇవ్వాలి, ఫస్ట్ వరకు జీతాలు వేయాలి. నిన్ననే పెట్టింది ఫోన్, అలా ఇప్పుడు ఫోన్ రికార్డు ఉంది మా దగ్గర, కన్నీళ్ళు పట్టించుకోవచ్చు మమ్మల్ని.
ఎవరన్నా వస్తేనేమో రండి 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 రండి, ఈయన వస్తాడు ఆయన వస్తాడు, పని చేయండి, రండి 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 రండి. మీరు ఏడ చేస్తారమ్మంటే మీరు చూస్తలేరా సార్? మేము చేసేది పని అయితే చూస్తారు కదా మీరు.
చెప్పండి, మీ సమస్య ఏంటి?
సార్ మాకు నాలుగు నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదు. అయితే జీతాలు అడిగితే మీరు ఇష్టంగా చేయండి, లేకుంటే బంద్ చేయరు అంటారు మా అధికారులు సార్.
ఎవరంటున్నారు?
అధికారులు మాకు పట్టించుకునే నాయకులే లేరు. ఊడ్చుకుంటున్నాం, సపరాకి ఇంటికి వెళ్ళిపోతున్నాం.
మా సెక్రటరీ
సెక్రటరీ పేరేంటి?
వెంకట వెంకటరాములు.
వెంకటరాములు.
అవును సార్.
మీరు జీతాల గురించి అడిగినరా?
జీతాల గురించి అడిగినాం సార్. ఇప్పటి నాలుగు సార్ టచ్ చేసినాము. టచ్ చేస్తే మేము బిజీలో ఉన్నాము, మీ జీతాలు మీ మా ఇష్టంగా వచ్చినప్పుడు ఇష్టం ఇష్టంగా చేయరు, లేకుంటే బంద్ చేయండి అని మాట మాట్లాడుతారు సార్.
ఈవో అన్నాడా?
ఈవో అంటారు సార్.
మీకు ఎన్ని నెలల నుంచి రావాలి?
నాలుగు నెలల జీతాలు రావాలి సార్.
నాలుగు నెలల జీతం.
అవును సార్.
మరి ఇప్పుడు మీ ఖర్చులకు ఎట్లా వెళ్తున్నాయి?
ఖర్చులకు వెళ్ళకనే కదా సార్ మా బాధ. ఇప్పుడు మేము పని చేసుకుంటే పోతాం, అడిగితే మాకు ఏమి అలుగు సమాధానం కూడా చెప్పకొచ్చారు. మాకు పట్టించుకునే నాయకు నాయకుడే లేరు సార్ మాకు. ఇప్పుడు ఈ వాళ్ళు లేకుండా అవుతారు, మాకు సర్పంచ్ లేరు, ఏ లేరు, మా బతుకులు ఏం కావాలి. ఇప్పుడు అప్పుల వాళ్ళు వస్తారు, మా పానాలు తింటారు, బ్యాంకు వాళ్ళు వస్తారు, ఇళ్ళకి తాళాలు వేస్తామంటారు. ఇప్పుడు ఓవర్ స్కీమ్ కట్టుకోవాలి, మేము చిన్న చిన్న అప్పులు కూడా ఉన్నాము. అవి తీరాలని మా బస్ మాకు ఇది లేదు సార్.
సర్పంచ్ ఉన్నప్పుడు బాగుండేనా ఈవో పరిపాలన?
సర్పంచ్ ఉన్నప్పుడే బాగుండేది సార్. వాళ్ళు ఇప్పుడు ఏదైనా అవసరం ఉంటే కూడా అదనంగా అందిస్తారు మాకు.
ఈవోకి అడగట్లేదా డబ్బులు?
అడుగుతున్నాం సార్, డైలీ అడుగుతున్నాం సార్.
నేను ఎడికేం తేవాలి అంటాడు.
జరా మీదికెళ్ళి ఫండ్ రాకచ్చి జరా
మీ దగ్గర ఏమైనా అది అమ్ముకోవాలా, మా గురించి అమ్ముకోవాలా అని అంటే అమ్ముకోమని అంటున్నామా మేము?
మీదికెళ్ళి ఫండ్ రాకచ్చి మేము ఇవ్వకచ్చిమంటారు సార్.
కష్టాలు మాకు ఏమంటున్నాం?
మీదికి రాకచ్చి మేము ఇవ్వకచ్చినాం. ఇంటి పన్నులు వసూలు కాకచ్చినాయి.
సర్పంచ్ ఉన్నప్పుడు చేయలేరా? సర్పంచ్ సర్కారు సర్పంచ్ కళ్ళకిస్తే చాయ్కిస్తే చేసారంటే చాయ్ కళ్ళకి చేస్తే మా ఇంటి సంసారం ఎట్లా వెళ్తుంది? చేసేదేమి దీని గురించి కదా సంసారం.
దాదాపు మీరు ఎంతమంది ఉన్నారు?
మేము ముప్పై మూడు మంది ఉన్నాం సార్ లేబర్.
ముప్పై మూడు మంది లేబర్స్.
అవును సార్.
పిలిపి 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 అంటారు.
అంటే పై అధికారుల వాళ్ళని వస్తారే మిమ్మల్ని పిలిపిస్తారు అన్నట్టు అక్కడికి.
ఎందుకు సార్ జాడ కొట్టడానికి?
ఎందుకు అది పై అధికారులు వచ్చినప్పుడు జాడు కొట్టడానికి
జాడ కొట్టడానికి, జాడ కొట్టడానికి వాళ్ళని పిలుచుడు కూడా జాడ కొట్టడానికి, వేరే విషయం కాదు ఇక.
అంతే.
ఎంత చేసినా కానీ మీరు ఏడ చేస్తారు? ఏడ చేస్తుండ్రు మీరు? పని మీ పని చూపెట్టు, ఏడ చేస్తారు? ఏం ఇచ్చిటే ఉందా సార్ ఇది మన ఊరు?
అంటే మీ మీ ఉద్దేశం మీ ఉద్దేశం ఏంటంటే అవసరాన్ని బట్టి మిమ్మల్ని వాడుకుంటున్నారు కానీ డబ్బులు లేవు.
ఆ.
నిన్న నందగొండ పోయింది కదా,
ఉపాసం చేపిస్తాడు ఎవరన్నా వస్తే. కలెక్టర్ వచ్చిండు అడబట్టి,
ఆయన జీతం కొట్టమొట్టు పోయారు కదా
ఆడ పని చేపిస్తే మరి ఆడ పని చేసేదాన్ని మాత్రం
ఇప్పుడు శంకరంపేట మండలం మొత్తంలో మీకు వస్తలేవా గ్రామ పంచాయతీలో? మిగతా గ్రామ పంచాయతీలు ఉన్నాయి.
సార్.
బకాయిలు వేసిరు కానీ మన శంకరంపేటనే
మీకు మొన్న నుంచి చెప్తున్నా సార్, మొన్న ఏం చెప్పిన సోమవారం బంద్ చేస్తాం సార్ అన్నాం సార్. మాకు ఈవో సబు ఏం చేస్తున్నా అంటే జీతాలు అడిగినప్పుడు మీరు పని మంచిగా చేయకొచ్చారు, ఎక్కడ చెత్త ఎక్కడ ఉంటుంది, మీకు ఏం జీతాలు ఇవ్వాలి, చెత్త తీసిరా మూడు ఇవే సంగతి అడుగుతారు సార్. పని గురించి మాట్లాడుతున్నాం, మా జీతాల గురించి ఒక్కసారి కూడా ఆలోచించకొచ్చారు సార్. ఇప్పటి పదిసార్లు అడిగినాం సార్. మొన్న డిఆర్పో వచ్చింది సార్, వచ్చి కూడా సార్ ఏం చెప్పిండంటే ఈ నెలకల ఏడో తారీఖుల వాళ్ళ పెన్ని వేతనాలు మొత్తం ఇవ్వాలి అని కూడా చెప్పాడు సార్. అంటే ఇస్తామని ఒప్పుకున్నారు సార్. ఇప్పుడు కూడా మేము పిలిచి కూడా పలకరించ కూడా పోతారు సార్ ఈవో సార్. జీతాల గురించి మాట్లాడనీయకొచ్చింది, మీ ఇష్టంగా చే
ఆయన పై ఆయన పై అధికారి కూడా ఏడో తారీఖులో కూడా జీతాలు ఇవ్వాలని చెప్పిండు.
జీతాలు ఇవ్వమని చెప్పింది చెప్పింది సార్. చెప్తే కూడా ఈయన పట్టించుకోకొచ్చింది సార్. ఇప్పుడు లేవు, ఒక్క నెల ఇస్తాం, రెండు నెలలు అవి కూడా ఎక్కొచ్చింది సార్. ఒక్క నెల ఇస్తాం అనేది లేదు, రెండు నెలలు ఇస్తాం అనేది లేదు. రాకొచ్చిండు ఇక్కడ మాకు అటకంచకొచ్చిండు కూడా. ఫోన్ చేస్తే ఏమంటున్నారు, మీ చెత్త తీసిరా, ఆ గల్లీ పోదన్నాడు, ఈ గల్లీ పోదన్నాడు, ఇవే మాట్లాడుతున్నా. మరి జీతాలు ఇప్పుడు ఇస్తామని చెప్పకొచ్చారు సార్. మాకు
మరి పెద్ద శంకరంపేటలో ఇంటింటికి హౌస్ ట్యాక్స్ల మీద వసూలు చేసుకుంటున్నారు కదా, పన్నులు అయితే వస్తున్నాయి కదా, చేస్తున్నారు అవి.
వస్తున్నాయి సార్, చేస్తారు సార్.
మరి ఆ డబ్బు?
ఇక మేము ఎట్లా అడుగుతాం సార్ వాళ్ళకు?
మేము ఉండేది.